అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం మీద ఒక ఎంక్వైరీ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ మీద మరొక ఎంక్వైరీ జరుగుతూ ఉంది. నకిలీ మద్యం ఎంక్వైరీ నకిలీ మద్యందే, లిక్కర్ స్కామ్ ఎంక్వైరీ లిక్కర్ స్కామ్దే. ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి నిన్న కీలకమైన అప్డేట్ ఏంటి అంటే, పెద్దిరెడ్డి గారి, మిథున్ రెడ్డి గారి ఇళ్లలో, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఇళ్లలో నిన్న సిట్టు సోదాలు నిర్వహించింది. మిథున్ రెడ్డి గారి ఇంట్లో ఏదో కీలకమైన డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకుంది అని చెప్పేసి ఇవాళ పేపర్స్లో కథనాలు వచ్చాయి. కానీ మొత్తంగా అయితే సిట్ సోదాలు నిర్వహించింది. లిక్కర్ స్కామ్లో ప్రధానమైనటువంటి నిందితుల లిస్టులో రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. అతను అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళారు. ఈ మధ్యనే కండిషన్ బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఆయన ఇళ్లలో, అలానే వాళ్ళ ఫాదర్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి ఇళ్లలో నిన్న సోదాలు నిర్వహించారు. ఇది ఒక భాగం. ఇది మాత్రమే కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వాళ్ళ కుమారుడు, వీళ్ళ సంబంధించినటువంటి ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. ఇంకో పక్క నకిలీ మద్యం మీద కూడా ఎంక్వైరీ చాలా స్పీడ్గా జరుగుతూ ఉంది. జోగి రమేష్ పేరు ఇప్పటికే బయటకు వచ్చింది, మీ అందరికీ తెలుసు. దీంట్లో అంటే నకిలీ మద్యం కేసులో A1గా ఇప్పటికే పోలీసులు అదుపులో ఉన్నటువంటి జనార్దన్ రావుకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జోగి రమేష్ చెప్తేనే నేను చేశాను, వైసీపీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా నకిలీ మద్యం తయారు చేసేవాళ్ళం, కానీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఆఫ్ చేశాం. కానీ గత ఏప్రిల్లో జోగి రమేష్ ఫోన్ చేసి మళ్ళా స్టార్ట్ చేయమని చెప్పడం వల్ల ఒకవేళ పోలీసులు పట్టుకుంటే అది కూటమి ప్రభుత్వం మీదకి నెట్టేద్దాం, అవసరమైతే మనమే పట్టించి కూటమి ప్రభుత్వం మీద నిందలు వేద్దాం, నువ్వు ఆఫ్రికాలో ఉంది కానీ నీకు సంబంధించిన బెయిల్ వ్యవహారాన్ని మేము చూసుకుంటాం, నిన్ను ఆర్థికంగా నీ కష్టాలన్నీ తీరుస్తామని జోగి రమేష్ చెప్పడం వల్ల ఈ పనిలోకి దిగాను మళ్ళా తిరిగి అని చెప్పేసి, అందులోనూ ఫస్ట్ ఇబ్రహీంపట్నంలో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ జోగి రమేష్ చెప్పడం ఫలితంగా తంబళ్లపల్లి ములకల చెరువు దగ్గర స్టార్ట్ చేశాం అనేటువంటి విషయం చెప్పిన తర్వాత దాన్ని జోగి రమేష్ అయితే తీవ్రంగా ఖండించారు. ఆ రోజుకి నాకేం సంబంధం, నేను ఎక్కడ ప్రమాణం చేయమంటే అక్కడ ప్రమాణం చేస్తాను అని ఆయన చెప్పారు. దాన్ని సాక్షి పేపరు, వైసీపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ఇదొక కట్టు కదా కట్టు కదా కట్టు కదా అని చెప్పే ప్రయత్నం చేసింది. కానీ నిన్న ఈ జనార్దన్ రావు మొబైల్ని స్వాధీనం చేసుకుని ఏదో చాటింగ్ లిస్ట్ చూశారట. జోగి రమేష్, జనార్దన్ రావు ఏం చాటింగ్ చేసుకున్నారు, ఎలా ఫేస్ టైం కాల్స్ మాట్లాడుకున్నారు, వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటి, వీళ్ళిద్దరికి మధ్యకున్నటువంటి సంబంధాలు ఏంటి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేశారు. వీళ్ళిద్దరూ ఒకే వీధిలో ఉండేవాళ్ళని చెప్పేసి, ఎన్టీఆర్ వీధట, అక్కడ ఎదురెదురుగా ఉండేవాళ్ళని చెప్పేసి, ఎప్పటి నుంచో పరిచయం ఉందని చెప్పేసి, తర్వాత జనార్దన్ రావు కిరాణా వ్యాపారం చేసేవారు, జోగి రమేష్ ఏమో సారా వ్యాపారం, తర్వాత కళ్ళు వ్యాపారం, ఇలా ఏదో వ్యాపారం చేసేవాళ్ళు.
తర్వాత కాలంలో ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత ఆ వ్యాపారాలన్నీ చూసుకోమని జనార్దన్ రావుని ఎంకరేజ్ చేశారు. జనార్దన్ రావును ముందు పెట్టి వ్యాపారాన్ని నడిపించారు. నకిలీ మద్యం సిండికేట్లో జోగి రమేష్ చాలా కీలక పాత్ర అనేటువంటి విషయాలని ప్రత్యేకించి ఈ జనార్దన్ రావు జోగి రమేష్ మధ్య జరిగిన చాటింగ్ని ఎప్పుడైతే జనార్దన్ రావు ఆఫ్రికా పోయాడో, ఆఫ్రికా వెళ్ళకంటే ముందు వీళ్ళిద్దరి మధ్య ఏం చాటింగ్ జరిగింది వాట్సాప్లో, తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఫేస్ టైమ్ కాల్స్ ఎలా జరిగాయి, ఈ విషయాలన్నీ కూడా కొంత పట్టుకున్నారు పోలీసులు, కొంత ఆధారాలు సేకరించారు అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ పేపర్లో మనం చూసాం. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే అక్కడ పెద్దిరెడ్డి గారి బుక్కు, ఇక్కడ జోగి రమేష్ బుక్. కానీ నేను చెప్పేది ఈ నకిలీ మద్యం ఆ ఏపీ లిక్కరు అంతా ఒకటే కేసు. నిజానికి ఆ కేసు ఏంటి, 3,500 కోట్ల రూపాయల ముడుపులు తీసుకొని ముడుపులు ఇచ్చినటువంటి బ్రాండ్లను మాత్రమే ప్రభుత్వ మద్యం దుకాణాలు అమ్మారు. ఎందుకంటే గవర్నమెంట్ వైసీపీది అయినప్పుడు మద్యం షాపులన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ మద్యం షాపులు అమ్మారు అనేది కేసు. నిజానికి అది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాములో ఒక భాగం మాత్రమే. అది ఏ బ్రాండ్లు అమ్మారు, ఆ బ్రాండ్కి క్యాష్ అండ్ క్యారీ రూపంలోనే ఎందుకు అమ్మారు, అంటే డబ్బుల రూపంలో మాత్రం ఎందుకు తీసుకున్నారు, బ్లాక్ మనీగా ఎట్లా మార్చారు, ఇదంతా కేసు నడవట్లేదు. కేవలం ఈ మద్యం తయారీ సంస్థ నుంచి తీసుకున్న ముడుపుల మీద మాత్రమే కేసు నడుస్తూ ఉంది. ఇది ఒక భాగం మాత్రమే. కానీ సరే ఆ భాగం పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఈ నకిలీ మద్యాన్నే ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మారు అని చెప్పేసి జనార్దన్ చెప్పినట్టుగా వార్తలు మనం చూస్తున్నాం. అంటే ఈ నకిలీ మద్యాన్ని ప్రభుత్వం అఫీషియల్గా గతంలో ఎంకరేజ్ చేసిందా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో? ఇది కొంత కీలక అంశం కాబోతా ఉంది. అంటే నకిలీ మద్యాన్ని డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మటం అంటే ఇంతకంటే దారుణం లేదు. గతంలో జంగారెడ్డిగూడెంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్తీ మద్యంలో 30 మంది చనిపోతే అవి కల్తీ మద్యం వల్ల జరిగిన మరణాలు అని చెప్పేసి ప్రతిపక్షాలు, ప్రజలు, ప్రజా సంఘాలు గోల చేస్తే వాళ్ళ నోళ్ళు మోయించి సహజ మరణాలుగా చూపించే ప్రయత్నం ఆ రోజు ప్రభుత్వం చేసింది. ఎందుకు అంత సహజంగా కల్తీ మద్యం వల్ల జరిగితే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దగా సంబంధం ఉండదు, అక్కడ లోకల్లో ఏదో జరుగుంటుంది. దాని మీద ఎంక్వైరీ చేసి వాస్తవాలు బయట తీసి అక్కడ దాని వెనకాల ఉన్న వాళ్ళని కనుక పట్టుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వచ్చి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవి సహజ మరణాలుగా చిత్రీకరించే ప్రయత్నం ఎందుకని చేసింది? నకిలీ మద్యం వెనకాల ఉన్నటువంటి కారకుల్ని రక్షించే ప్రయత్నం ఎందుకని చేసింది? ఎందుకంటే నకిలీ మద్యం వెనకాల ఉన్నది వాళ్ళే కాబట్టా. ఇప్పుడు దీనికి దానికి లింక్ చేస్తే అదే అర్థమవుతుంది. అని అందుకనే రోజు ఈ ఉదాహరణ ఎందుకు నేను చెప్తున్నానంటే నకిలీ మద్యం అనేదాన్ని వైసీపీ ఏరులై పారించింది. ఇప్పుడు ఆ లింకులేక కనపడుతున్నాయి. మళ్ళా పైగా వాళ్ళే అవసరం మీద ఆరోపిస్తుంటారు, దొంగే దొంగ అన్నట్టు వాళ్ళే కూటమి ప్రభుత్వం మీద ఆరోపిస్తూ ఉంటారు. కరకట్ట బంగ్లా కమిషన్ పోయిన కూటమి నాయకులు పెద్ద ఎత్తున నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. మరి కూటమి నాయకులే తయారు చేపిస్తే కరకట్ట బంగ్లాకే కమిషన్లు పోతే వాళ్ళు ఎందుకు దాడులు చేపిస్తారు? వాళ్ళు ఎందుకు అరెస్టులు చేస్తారు? వాళ్ళు ఎందుకు ఈ నకిలీ మద్యాన్ని పట్టుకుంటారు? అఫీషియల్గా అమ్మిస్తారు కదా, ఇంకా బెడ్ షాపుల ద్వారా అమ్మిస్తారు కదా వైసీపీ చెప్తున్నట్టు. ఎందుకు పట్టుకుంటారు? ఎందుకు అరెస్టులు చేస్తారు? ఎందుకు ఎంక్వైరీ చేస్తారు? ఎందుకు సిట్ చేస్తారు? మరి ఒకవేళ ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీలో జోగి రమేష్ పేరు బయట కట్టొచ్చింది, చాటింగ్ ఎలా బయటకు వస్తుంది?
వీడియో కాల్స్, ఆడియో కాల్స్ ఏదో ఉన్నాయంటే చాలా ఉన్నాయంట. అంటే వాళ్ళకి బురదంటింది, ఆ బురదని అవతల వాళ్ళకి అంటించాలనేటువంటి ప్రయత్నంలో వైసీపీ ఉంది. కానీ వైసీపీ పార్టీ ఈ నకిలీ మద్యం విషయంలో కొంత క్లియర్ కట్గానే దొరికిపోయినట్టు మనకు కనపడతా ఉంది. అంటే ఈ లింకు కేవలం జోగి రమేష్తో అయిపోతుందా, జోగి రమేష్ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతుందా అని చూడాలి. ఎందుకంటే ఆ వీడియోలో అయితే చాలా క్లియర్గా జనార్దన్ రావు చెప్తున్నాడు, అధిష్టానం ఆదేశాల మేరకే నేను చెప్తున్నానని జోగి రమేష్ ఈయనకి చెప్పాడట. మరి అధిష్టానం అంటే ఎవరు? జోగి రమేష్కి అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారేగా. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైనా అధిష్టానమా? తెలియదు. కానీ ఏది ఏమైనా ఒకవైపు ఏపీ లిక్కర్ కుంభకోణం, ఇంకోవైపు నకిలీ మద్యం కుంభకోణం వైసీపీని ఇబ్బంది పెడతా ఉంది. కానీ ఇది వైసీపీ అధినాయకుడి దగ్గరికి ఈ రెండు కేసులు పోగలుగుతాయా, లేదు కింది స్థాయి నాయకుల దగ్గరే ఆగిపోతాయి అనేది మాత్రం క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే ఈ అన్నింటిలో కూడా టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదిస్తున్నారు. టెక్నికల్ ఎవిడెన్స్ ఎంతవరకు సరిపోతాయని చూడాలి. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కుంభకోణాలు ఇవి. ఆ టెక్నికల్ ఎవిడెన్స్లు కోర్టు ఎంతవరకు పరిగణలో తీసుకుంటాయి? ఎందుకంటే నేరం దొరకకుండా చేయడం కోసం చాలా ప్లాన్డ్గా, చాలా ఏమంటారు, ఎలా రేపొద్దున ప్రభుత్వాలు మారితే ఎంక్వైరీ జరుగుతాయి అని తెలుసు కాబట్టి వాళ్ళకి ముందుకు ముందే జాగ్రత్త పడి చేసిన కుంభకోణాలు కాబట్టి దొరకకుండా ముందుగానే ప్లాన్ చేసుకున్నారు కాబట్టి మరి ఏ మేరకు వాటిని దొరకబుచ్చగలరు, దొరకబుచ్చి బిగ్ బాస్ వరకు ఈ కేసుని తీసుకెళ్ళగలరు అనేది మాత్రం కొంత క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.